మనం ఈ భూమి మీద ఉన్న వాటిని చూసి ఇదే శాశ్వతం అనుకుంటున్నాం. అందుకోసమే మనం ఏది చూసినా ఇక్కడే ఉండిపోతాం అన్నట్టుగా భావిస్తూ ఈ లోకంలో ఉన్న వాటిని అనుభవించాలనే ఆశపడతాం. మనకున్న కోరికలు, హృదయంలో పుట్టిన కోరికలు, శరీరంలో ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి బ్రతకుండగానే తీర్చుకోవాలి. ఒకటే జన్మ, తర్వాత ఏమవుద్దో మనకు తెలియదు కనుక ఉన్నంతసేపు, బ్రతికినంతసేపు మన మనసుకు నచ్చినవి, హృదయానికి నచ్చినవి చేసేద్దాం, మరణం తర్వాత ఏముందిలే అనుకుంటాం. ఇలా అనుకుని ఉన్నాను కనుకనే ఈరోజు ప్రతి మనిషి ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు బ్రతుకుతున్నారు. ఎందుకురే ఇలా చేస్తున్నావని ఎవరినైనా మనం అడిగామనుకోండి, నేను కష్టపడుతున్నాను, నా జీవితం నా ఇష్టం అంటున్నాం. ఏ రోజైనా ఆలోచించామా ఈ జీవితం కోసం? ఇది మనకంటూ మనం నిర్ణయించుకున్నది కాదన్న సంగతి మనకు అర్థం కావాలండి. ఈ భూమి మీద బ్రతుకుతున్నామంటే ఇలా బ్రతకడానికి కారణం ఎవరు అని ఆలోచించాలి. తల్లి గర్భంలో మనం నిర్మించబడుతున్నాం, మనల్ని మనం నిర్మించుకోవట్లేదు, మనల్ని మనం సృజించుకోవట్లేదు. ఈ జీవితానికి కావలసిన ఏవైతే ఊపిరి, గాలి, నీరు, ఆహారం అనేది మనం తెచ్చుకున్నది కాదు. ఈ బ్రతుకు ఈ తండ్రికే పుట్టాలి, ఈ ఊర్లోనే పుట్టాలి, ఈ ఇంట్లోనే పుట్టాలని మనం అనుకోలేదు. ఈ రంగులో పుట్టాలి, ఇలా పుట్టాలి అని కూడా మనం అనుకోలేదు. అంటే మన జీవితం అంతా మనం సృష్టించుకున్నది, మన ఆలోచన చొప్పున నడుచుకున్నది కాదండి ఇది. మరి ఎవరిచ్చారు ఈ జీవితం, ఎవరిచ్చారు ఈ బ్రతుకు, ఎవరిచ్చారు ఈ జన్మ అంటే దేవుడు చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో, యెహోవాయే దేవుడిని తెలుసుకున్నది, ఆయనే మనల్ని పుట్టించెను. అంటే మనల్ని పుట్టించింది ఎవరు అంటే దేవుడు. దేవుడు పుట్టించాడు. మరి మనకి పుట్టిన తర్వాత ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనకు కావలసిన గాలిని ఎవరిచ్చారు? మనకు కావలసిన ఆహారాన్ని ఎవరిచ్చారు? దేవుడేనండి. ఆయన గాలిని, ఊపిరిని, జీవమును, సమస్తమును దయచేయవాడు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అంటే మనం పీలుస్తున్న గాలి, మనం తినే ఆహారం, మనం త్రాగే నీరు, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి దాన్ని మనకి ఇస్తున్నది ఎవరంటే దేవుడండి. అంటే మనం పుట్టించింది ఆయనే, మనకు కావలసిన ఆహారాన్ని ఇచ్చింది ఆయనే, మనల్ని మోసి మనల్ని పెంచి కన్న తల్లిదండ్రులను ఇచ్చింది కూడా దేవుడేనండి. దేవుడు కాకపోతే ఈ ప్రపంచంలో ఎవరు మనకు అవన్నీ ఇవ్వలేరు. మనమేమనుకుంటామంటే మన తల్లిదండ్రులు మనల్ని కన్నారు, వాళ్ళే మనల్ని మనకు గొప్ప అనుకుంటాం. వాళ్ళు కూడా పుట్టించింది, మనల్ని పుట్టించింది దేవుడండి. వాళ్ళేమీ మన మన అవయవాలను తయారు చేయట్లేదు. చూడండి, ఎవరికైనా అవయవాలు పోగొట్టుకున్నారనుకోండి యాక్సిడెంట్ లో, మనం పోగొట్టుకున్న కళ్ళైనా, కాళ్ళైనా, చేతులైనా మనుషులు ఎవరైనా తయారు చేయగలరా? ఒక వస్తువు ఎలా అయితే పోతే ఇంకొక దగ్గరికి వెళ్ళి రిపేర్ చేసుకుంటామో, ఒక మొబైల్ ఫోన్ లో ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆ మొబైల్ తయారు చేసిన వాడి దగ్గరికి వెళ్తే ఇంకో మొబైల్ ఫోన్ తయారు చేసి ఇవ్వచ్చేమో. అంటే వస్తువులు తయారు చేసినట్లుగా మనిషి దేహంలో ఉండే ఏ అవయవాన్ని కూడా ఇంకొక మనిషి ఈ ప్రపంచంలో ఎవరు తయారు చేయలేరు. ఎందుకంటే ఇది మనిషి వల్ల తయారు తయారు చేయబడింది కాదు, ఇది దేవుని సృష్టి. అందుకోసం ప్రకృతిలో ఉన్న దేవుని కూడా మనిషి తయారు చేయలేడండి. నన్ను చూడండి, మన చుట్టూ ఉండే మొక్కలు కానీ, చెట్లు కానీ, పువ్వులు కానీ, ఇవన్నీ కాయలు కానీ, మనం తినే ఆహారం కానీ మనిషి తయారు చేయగలడా అంటే చేయగలడు. ఎలా తయారు చేయగలడు అంటే ప్లాస్టిక్ వస్తువులు తయారు చేయగలడు. కానీ ఏదైతే ఒరిజినల్ ఉందో ఆ ఒరిజినల్ తయారు చేయలేరు. ఒక కుక్కను చూస్తాడు, కుక్క బొమ్మను తయారు చేయగలడు. ఒక మొక్కను చూస్తాడు, మొక్క ప్లాస్టిక్ మొక్క తయారు చేయగలడు. ఒక పువ్వును చూస్తాడు, ప్లాస్టిక్ పువ్వులు తయారు చేయగలడు. ఒరిజినల్ ఏదైతే దేవుడు సృష్టించాడో వాటిని మాత్రం, ఆ జీవాన్ని మాత్రం మనిషి సృష్టించలేడు. అంటే మనుషులమైన మనల్ని చేస్తుంది దేవుడు అన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఈ ప్రకృతిలో ఉన్న వాటన్నిటిని ఇస్తుంది దేవుడు అని అర్థమవుతుంది. మరి ఈ భూమి మీదకి వచ్చిన మనం వీటిని ఆలోచిస్తున్నామా ఏ రోజైనా? ఈ భూమి మీద ఎలా వచ్చాను నేను, నా జీవితం ఏంటి, నా మరణం తర్వాత ఏం జరుగుతుంది, నేను ఎలా చేయబడ్డానని ఆలోచించగలిగితే దేవుడు అన్నవాడు మనకు అర్థమవుతాడు. అయితే మనుషులు అలా లేరు కనుకనే బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన ఆకాశం నుండి నరులను పరిశీలిస్తున్నాడంట. ఎందుకు పరిశీలిస్తున్నాడు అంటే దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని. అంటే ఆయన్ని వెతకాలని, ఆయన గురించి ఆలోచించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఒక తల్లిదండ్రులు ఎలా అయితే పిల్లల కన్న తర్వాత ఆ పిల్లలు వారిని చూసుకోవాలని ఎలాగైతే ఆలోచిస్తారో, దేవుడు కూడా సమస్తాన్ని సృష్టించి మనిషికి అధికారాన్ని ఇచ్చి ఆ మనిషి దేవుని గురించి ఆలోచించాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని దేవుడు కూడా ఇష్టపడుతున్నాడు. కానీ మనుషులు మరి మనం ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏం ధరించుకుందామా అని పెళ్లికిచ్చు పెళ్లాడుచు తినుచు త్రాగుచు అంటూ దేవుడు చెప్తున్నాడు. అంటే ఈ భూమి మీద ఉన్న ఆశల్లోనూ మునిగిపోతున్నాం మనం, దేవుని గురించిన ఆలోచన లేదు. ఇంతకీ దేవుడు ఎలా సృష్టిస్తున్నాడు, దేవుడు ఎవరు అని మనం ఆలోచించగలిగితే ఈ సమస్తాన్ని సృష్టించిన వాడు దేవుడు. ఆయన పరలోకమందున్నాడు. మరి ఆ పరలోకమందున్న దేవుడు ఈ భూమి మీద మనల్ని ఎందుకు సృష్టించాడు అంటే, దేవుడు మనం భూమి మీద దేవుడిలాగా బ్రతకాలని, దేవుడు పరిశుద్ధుడు పవిత్రుడు గనుక ఆయన రూపంలో మనము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పుట్టించేటప్పుడు దేవుడు పరిశుద్ధుడిగా పుట్టించినప్పటికీ పెరుగుతున్న కొలది దేవునికి వ్యతిరేకంగా మనం మారుతున్నాం. ఎలా మారుతున్నాం అంటే ఈ లోకంలో ఉన్న కోరికలు చొప్పున ప్రతి చెడుతనం జరిగిస్తున్నాం. ద్వేషం, అసూయ, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారం అంటూ నరహత్య, దొంగతనం, అలా అసూయ, ఇలాంటి ఎన్నో రకాల పాపాలు దేవునికి వ్యతిరేకమైన మనం చేస్తున్నాం. దేవుని యొక్క తత్వాన్ని, దేవుని యొక్క దైవ గుణాన్ని కోల్పోతున్నాం. మరి అటువంటి దైవ గుణాన్ని కోల్పోయిన మనం ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఆయన బాధపడతాడు. చూడండి, పిల్లలు బాగా బ్రతకాలి, గొప్పగా చేయాలని తల్లిదండ్రులు ఆశపడుతున్న తర్వాత వారు పెద్ద అయిన తర్వాత వారికి వ్యతిరేకంగా, వారి ఆలోచనలకు వ్యతిరేకంగా, వారు బాగా చదువుకుంటారు, మంచి ఉద్యోగం చేస్తారని పిల్లలు పెంచేటప్పుడు తల్లిదండ్రుల కోరిక కాకుండా వాళ్ళు వ్యతిరేకంగా తయారయ్యారు అనుకోండి, అప్పుడు తల్లిదండ్రులు ఎంత బాధపడతాడో పరలోకమందున్న దేవుడు కూడా మనుషులను చూస్తున్నప్పుడు, వారి ఆలోచన చూస్తున్నప్పుడు కూడా దేవుడు బాధపడుతున్నాడండి. నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహంతా కేవలం చెడ్డదని యెహోవా చూసి హృదయంలో సంతాపపడ్డాడంట. ఎందుకు మనుషులు చూస్తే బాధేస్తుందంటే మనుషులు దైవత్వాన్ని విడిచిపెట్టారు. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనిషి తన ఆలోచన ప్రకారం బ్రతుకుతున్నాడు. దేవుడు పెట్టిన జాలి, ప్రేమ, కరుణ, ప్రేమ, సమాధానం, శాంతి, సమాధానాలు వంటి ప్రతి విధమైన దైవతత్వపు లక్షణాలను విడిచిపెట్టి ఈ లోకంలో ఉన్న చెడుతనానికి అలవాటైపోయాడు. మరి ఇలాంటి వాడు చనిపోతే, భూమి మీద దేవుడిచ్చిన అన్నిటిని అనుభవించి చనిపోతే దేవుడు నా స్వర్గానికి వెళ్తాడంటారా అంటే ఖచ్చితంగా వెళ్ళలేదండి. కానీ మనం ఏం చేస్తామంటే ఎవరు చనిపోయినా స్వర్గానికి వెళ్ళిపోయాడని ఈజీగా మనం చెప్పేస్తాం. పరలోకం వెళ్ళడం అంటే అంత సులువు కాదండి. ఈ భూమి మీద ఉన్న ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి వెళ్ళాలంటేనే మనం ఎంతో ముందుగా తయారు సిద్ధం చేసుకుంటాం అన్ని. ఈ ఈ ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళేటప్పుడు అక్కడ ఎన్ని రోజులు ఉండాలి, ఆ రోజులకి ఏమేం కావాలి అని కావలసిన వాటిని అన్నింటిని మనం సిద్ధపరచుకుంటాం. మరి ఈ లోకంలో బ్రతుకుతున్న మనం స్వర్గానికి, మనం చనిపోయిన తర్వాత దేవుడుండి ఆ లోకానికి వెళ్ళాలంటే ఏం సిద్ధపాటు చేసుకుంటున్నాం, దానికోసం ఏం ఆలోచిస్తున్నాం, ఏం ప్రయత్నం చేస్తున్నాం అంటే ఏ ప్రయత్నము చేయట్లేదండి. భూమి మీద మనకు అనుకున్న వాటిని జరిగిస్తున్నాం, మరణించి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికంటే దేవుడుండే లోకానికి కాదు, మరి ఎక్కడికి అంటే పాతాళ లోకం, నరక శిక్షకు వెళ్తున్నామండి. భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష అనేది దేవుడు అక్కడ విధిస్తాడు. ఒరే, నేను నిన్ను పుట్టించిన భూమి మీద నీకు కావలసినవన్నీ ఇచ్చాను, ఏ రోజైనా నా కోసం ఆలోచించావా? ఏ రోజైనా నా కోసం బ్రతికావా? ఏ రోజైనా నేను చెప్పిన విధంగా నీతిగా ఉన్నావా అని దేవుడు అక్కడ అడిగిన తర్వాత తీర్పు తెచ్చి నిన్ను నరకానికి పంపిస్తాడు, శిక్షలోనికి. మరి ఏం చేయాలయ్యా స్వర్గానికి వెళ్ళాలంటే? అక్కడ దేవుడు నా లోకాన్ని చేరుకోవాలంటే మేమేం చేయాలని మన ఆలోచన ఆలోచిస్తే దేవుడే సమాధానాన్ని బైబిల్ అనే పుస్తకం ద్వారా ఇచ్చాడు. ఎలా అంటే ఇదిగోండి, బైబిల్లో రాయబడింది, మనుషులందరి పాపములు క్షమించి పరలోకానికి తీసుకెళ్ళడానికి మధ్యవర్తిగా తన ప్రియకుమారుడు యేసుక్రీస్తుని భూమి మీదకి తన స్వరూపాన్ని పంపించాడు. ఆయన వచ్చి భూమి మీదకి వచ్చి పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికి దేవుడున్న స్వర్గం, ఆ స్వర్గలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలో బైబిల్లో రాపించాడండి. భూమి మీదకి వచ్చిన ఆయన నీతిగా యథార్థంగా బ్రతికి దైవ లక్షణాలంటూ ఎలా ఉంటాయో చూపించాడు. మనుషులందరి పాప నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన అంటే మీరు ఇదిగో మీ వలన కాదది, స్వర్గం చేరాలంటే మీ వల్ల కాదు, ఇదిగో మిమ్మల్ని పుట్టించిన నేనే మిమ్మల్ని తీసుకెళ్ళగలను అని యేసుక్రీస్తు ప్రభు గారి భూమి మీద అద్భుతంగా ఏ పాపం చేయకుండా బ్రతికాడు, పరిశుద్ధంగా ఉన్నాడు. ఆయన మనందరి నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఆ రక్తం ద్వారా మనుషులందరికీ శుద్ధి జరుగుతుంది. అలా మనం శుద్ధి చేయబడాలి, ఆ స్వర్గానికి చేరుకోవాలంటే ఆయన చెప్పిన నియమం మొట్టమొదటిగా ఆయన దేవుడని విశ్వసించాలి. విశ్వసించి ఆయన నామమున బాప్తిసం పొందాలి. పొంది ఆయన మాటల ప్రకారం ఈ భూమి మీద బ్రతకాలి. అందుకోసమే బైబిల్ గ్రంథంలో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఎందుకు యేసు ప్రభువుని నమ్మాలంటే ఇదిగో మన పాపం నిమిత్తం ఆయన మరణించాడు. ఒక తండ్రి ఆస్తి కొడుకు రావాలంటే తండ్రి చెప్పినట్టుగా కొడుకు నడుచుకోవాలి, తండ్రిని నమ్మాలి కొడుకు. అప్పుడే తాను చనిపోయే ముందు తన ఆస్తిని రాయడానికి ఇష్టపడతాడు. తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఎలాగోలా తిరిగేసి నువ్వు నా తండ్రి కాదంటే ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు అనుకోండి, చివరి క్షణంలో వచ్చి నాన్న నీ ఆస్తిని నాకు రాసి ఇవ్వంటే ఈ తండ్రి రాయుడు, నన్ను పెంచలేదురా, నన్ను చూడలేదు నువ్వు, నా నన్ను ఏ రోజు పట్టించుకోలేదు, నీలాంటి వాడికి నా ఆస్తిని ఎందుకు ఇస్తాను, అడుక్కున్నవాడికైనా రాసిస్తాను కానీ నీకు మాత్రం ఇవ్వనంటాడు. ఒకళ్ళు ఈయన రాసినా రాయకపోయినా పరలోకమందున్న దేవుడు మాత్రం ఈ భూమి మీద ఆయన అంగీకరించకుండా, ఈ భూమి మీద యేసుక్రీస్తుని నమ్మకుండా చనిపోతే తన ఆస్తి మన కోసం కూడబెట్టిన పరలోకం ఏదైతే మన కోసం తయారు చేశాడో ఆ లోకానికి మాత్రం అర్హతని సంపాదించుకోలేం. అయితే భూమి మీద చేయాల్సిన ఒకే ఒక పని, యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే ఆయన మన కృప ద్వారా రక్షణ అనుగ్రహిస్తాడు. అప్పుడు మనకు పాపక్షమాపణ కలుగుతుంది, పరలోకం నిత్య జీవాన్ని మనం పొందుకోగలం, దేవుడితో ఉండే ఆ స్థానాన్ని పొందుకోగలం. ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఈ భూమి మీద చనిపోతే కన్ను మూసిన మరుక్షణం మనం చేసిన ప్రతి పాపానికి నరకంలో శిక్ష అనేది ఉంది. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, మేము చెప్పే విషయాలు సత్యమో కాదు పరిశీలించండి. ఇంకెవరైనా, ఏ దేవుడైనా, ఏ మనిషి అయినా ఇదిగో నా వద్దకు రండి, నేను మీ పాపాలు తీస్తాను, పరలోకం ఇస్తాను అన్న వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరండి. యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే. మనం ఎందుకు నమ్ముతున్నామో తెలియకుండానే చాలా మంది దేవుళ్ళు నమ్ముతున్నాం, కానీ తెలిసి నమ్ముకోండి. ఇదిగోండి యేసు ప్రభు పాప క్షమాపణ కలుగజేసే దేవుడు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, ఈ రక్షణ మాటలు వినండి. ఇంకా మీకు కావాలి అంటే ఖచ్చితంగా బైబిల్ తీసుకోండి, చదవండి. అందులో దేవుని గురించిన ఆలోచనలు చాలా ఉన్నాయి. అది నమ్మిన తర్వాతే, ఇది సత్యం అనిపించినప్పుడే యేసు ప్రభుని నమ్మండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.